Africa దేశాల్లో ప్రజలు రంగు తక్కువగా ఉంటారనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ నలుపును తలదన్నే కారు నలుపుతో పుట్టేసిందో అమ్మాయి. పేరు Nyakim Gatwech. పుట్టింది మొదలు 24 ఏళ్ల వయసుకి చేరుకునే వరకు తన శరీర రంగు వల్ల ఎన్నో అవమానాలకు గురైంది. అలా అవమానించిన వారిలో స్వదేశీయులు ఉండటంతో ఆ అమ్మాయికి చర్మపు రంగు గురించి ప్రపంచవ్యాప్తంగా పాతుకుపోయిన అభిప్రాయాల్ని విదిల్చికొట్టాలనిపించింది. అంతే, ఇక అప్పటినుంచి తన చర్మపు రంగునే మరింత హుందాగా ప్రదర్శించడం మొదలుపెట్టింది. ఆమె ప్రయత్నం వృధా పోలేదు. అతి కొద్ది కాలంలోనే ఆమె రంగుకు, ఆ రంగులోని మెరుపుకు ప్రపంచ దేశాలన్నీ హారతి పట్టి మరీ స్వాగతించాయి. దాంతో Nyakim Gatwech ఇప్పుడు ప్రపంచ స్థాయి మోడల్గా ఎదిగిపోయింది. ఊబర్ డ్రైవర్కు షాక్ ఇచ్చిన న్యాకిం. ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు ఫోటోలు, వివరాలు అప్డేట్ చేసే న్యాకిం తాజాగా తన అనుభవాన్ని పోస్ట్ చేసింది. ఓసారి ఊబర్ కారులో ప్రయాణించిన న్యాకిం గమ్యం చేరుకోగానే కారు దిగబోతుంటే ఆ ఊబర్ కార్ డ్రైవర్ ఆమెతో ఓ మాట అన్నాడట. మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని మాట అడుగుతాను, $10,000 ఇస్తానన్నా మీరు మీ ఒంటిని బ్లీచ్ చేసుకోవటానికి ఒప్పుకోరా అని అడిగాడట ఆ డ్రైవర్. దానికి Nyakim పగలబడి నవ్విందట. అప్పుడు ఆ డ్రైవర్ ఆ నవ్వుకు అర్థం నో అనేగా అన్నాడట. అందుకామె అవును, ఖచ్చితంగా నోనే, దేవుడి దయ వల్ల నాకు సంక్రమించిన ఇంత అందమైన చర్మాన్ని బ్లీచ్ ఎందుకు చేసుకోవాలి అని అడిగిందట. అప్పుడు ఆ డ్రైవర్ నీ ఒంటి రంగు దేవుని దయ అని ఆశ్చర్యంగా అడిగాడట. అవును, నాలాంటి చర్మం ఎందరికుంటుంది అని సమాధానమిచ్చిందట. ఈ సంభాషణంతా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన Nyakim మరో మాట కూడా చెప్పింది. తనకున్న ఈ ప్రత్యేకత, తనను తాను ప్రేమించుకునే తత్వాలే అందం గురించి తాను మరింత కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యేలా చేశాయట. యువతకు Nyakim సలహా. తమ ఒంటి రంగు చూసుకొని కుంగిపోయే అమ్మాయిలకు Nyakim అమూల్యమైన సలహా ఇస్తోంది. మీరు అందంగా ఉన్నారు, మీకు మీరే ప్రత్యేకం, మీకు మీలా ఉండే మీలాంటి వాళ్ళనే ప్రజలు ప్రేమిస్తారు. ఎదుటివారి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోకండి, మీరు మీకోసం జీవించండి. సహజ సిద్ధమైన శరీర వర్ణంతోనే గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, మిమ్మల్ని విజయం తప్పక వరిస్తుంది అంటూ బ్లీచింగ్ల మీద ఆధారపడి చర్మాన్ని పాడు చేసుకుంటున్న యువతలకు సలహా ఇస్తుంది Nyakim.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.